రానున్న 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు శనివారం నెల్లూరులోని బోడిగాడితోట సమీపంలో ఉన్న నివాసాలను టీడీపీ శ్రేణులు పరిశీలించారు. ఆ ప్రాంతంలో పలు నివాసాల్లోకి పెన్నా నది వరద నీరు వచ్చి ఉండడం గమనించి వారు మంత్రికి తెలియజేశారు. వెంటనే నివాసాల్లోకి నీరు వచ్చిన వారిని ఖాళీ చేయించి పునరావాస కేంద్రానికి టీడీపీ శ్రేణులు తరలించారు. పునరావాస కేంద్రంలో బస ఉంటున్న వారిని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పరామర్శించారు. బాధితులు ఉండేందుకు వసతులు ఏర్పాటు చేయడంతో పాటు భోజన సదుపాయం కల్పించారు. అదేవిధంగా సోమశిల జలాశయం నుంచి వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేలా అధికారులు చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు బేరీజ్ వేసుకుంటూ ప్రజలకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలంటూ మంత్రి నారాయణ అటు అధికారులకు ఇటు టీడీపీ శ్రేణులకు సూచించారు.
వాటర్ చూడడానికి వచ్చారు, ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు ఇది ఇల్లు ఉందా? ఇది ఇల్లు ఉందా?
లేదు మేడం, లేదు
ఇప్పుడు ఖాళీగా ఉంది.
ఖాళీగా
లక్ష్మి, నీ ఇల్లు ఎక్కడ ఉంది?
పడలేదు మేడం, నీళ్ళు వాటర్
మొన్న అది పడితే నువ్వే అంటివి తీసుకురా ఫోటోలు అని చెప్పా.
పడలేదు, వాటర్లు
రివిట్మెంట్ వాళ్ళు కట్టాలా?
అడిగితే బాగుంటుంది కదా, స్టార్ట్ అవుతుందా?
అది ఒక లెటర్ రాయండి మీరు అందరూ కలిసి.
లెటర్ రాసి ఫోటోలు దాన్ని జత చేయాలి.
ఫోటోలు పెట్టి లెటర్ రాసి సార్ పెట్టి అంతే కదా. వాటర్ ఇప్పుడు కోర్సులో ఉంది కదా, ఏమన్నా ఉంటే అంటే ఏం కావాలనేది పెట్టాలి.
అమ్మ ఆయనకి ఇచ్చొస్తే బాగుంటుందా? ఇది పరిస్థితి.
అదే వైకుంఠపురం హౌసింగ్ వాళ్ళు రాలా, వాళ్ళు ఏఈ రాలేదు, ఏఈ లేడు, ఎక్కడ గుడికి వెళ్ళారంట.
చూసి
ఏఈ ఫోన్ చేస్తుంటే అతను కూడా
మేడం వాటరు గుంటలు ఉన్నాయాడా? మేడం వచ్చేసారు కదా.
ఇల్లు లేక
చాలా మేడం, గుంటలు ఉన్నాయి మేడం. అటు నుంచనే రావచ్చు.
ఈ అమ్మాయి ఇల్లు కూడా ఎక్కడ ముందు
అదే అటు పక్కే మేడం, అదిగో అటు పట్టు.
మేడం, దీని వెనకలే మన ఇల్లు యాప్ చెట్టులా యాప్ చెట్టు వేసింది మనమే.
నువ్వు ఎక్కడున్నావు రాత్రి?
భవానీ శ్రీలక్ష్మి భవానీ కూడా అక్కడే మేడం.
పెట్టుకున్నావు.
మేడం ఉండాలి కదా మేడం ఒక స్థలం అంటే ఇదే ఇల్లు మాకు ఇంక లేదు.
గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు
ఆహా లేదు మేడం, మామూలుగా అప్పుడు ఆక్రమించింది అప్పుడు మా అమ్మమ్మ
ఈ అమ్మాయికి రాలా.
రివిట్మెంట్ వాళ్ళు వస్తే, రివిట్మెంట్ వాళ్ళు కడితే 200 మీద కట్టుకోవచ్చు, ఇబ్బందిలే. రివిట్మెంట్ వాళ్ళప్పుడు పోతుంది అక్క, ఉండదా?
తీసే తీసేలా.
ఇప్పుడు బాగుంది, బట్ బయటకు వెళ్ళిపోయినాయి మీకు ఇప్పుడు లోపల లేవు.
ఉండయి ఉండయి, ఈడ ఉండయి.
అక్క మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాయి లోపలికి. నీళ్ళు ఇప్పుడు కోటి నీళ్ళు వస్తుంది.
వచ్చేస్తాయి. ఇందాక మేము చూసినప్పుడు మార్నింగ్ ఆడుకునేది మేడం.
సరే, ఇప్పుడు ముందు ఎంఆర్ఓతో ఆల్రెడీ మినిస్టర్ గారికి చెప్పాము. మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ముందు ఎవరికైతే ఇళ్లలోకి నీళ్ళు వస్తుందో వాళ్ళని రెస్క్యూ ప్లేస్కి పంపిస్తున్నారు. మీరు అక్కడ స్కూల్లో ఉండండి. ఫుడ్ కూడా అరేంజ్ చేయమని చెప్పాము ఈరోజు. ఉంటే స్కూల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి అమ్మ.
వైకుంఠపురం స్కూల్ ఉన్నారా ఆడికొచ్చి
లేదు మీ బంధువులు ఉంటే పోండి, లేకపోతే ఆ స్కూల్లో ఉండండి. అంటే ఎక్కువ మంది అంటే ఉంటారు, మామూలుగా ఇద్దరు ముగ్గురే కాబట్టి ఉండండి. ఫుడ్ కూడా అరేంజ్ చేయమని చెప్పేస్తారు, చెప్తున్నారు. కాబట్టి మీకు ఇంకా ప్రాబ్లం లేకుండా ఉండడానికైతే ముందుకు వెళ్ళడమే మేలు. మళ్ళీ ఈ రోజు రాత్రి కూడా ఉందాంలే అనుకుంటే సపోజ్ ఫోర్స్ ఎక్కువ ఉండింది అనుకో, వాటర్ లోపలికి వెళ్తే వదులుతారని అంటున్నారు కాబట్టి
నైట్ ఉండొద్దు ఇంట్లో, మీరు నైట్ ఉండొద్దు.
ఉండబాకండి కాదరు.
ఈ రోజు నైట్ అయితే ఉండబాకండి ఇక్కడ.
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తేనే వాళ్ళు కళ్ళ మేలుకున్నారు. ఇలాంటి వాళ్ళు అసలు నిద్రలోనే ఉండేవాళ్ళు. వీళ్ళే మేడం ఫోన్ చేసింది, వాటర్ వచ్చేసింది లైన్లో.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.